హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సరికొత్త రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది నేను విరిగిన పాలతో చేసిన రెసిపీ. చాలా చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్లో మాత్రం అదిరిపోయింది. పిల్లలు మాత్రం ఏం చక్కగా లాగించేసారు. ఆ ప్రాసెస్ ఎలా అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ విధంగా మనకు అప్పుడప్పుడు ఇంట్లో పాలు విరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. దీన్ని ఏం చేయాలని ఆలోచించే బదులు పన్నీరు చేసుకోవచ్చు. ఇంకా స్వీట్ ఐటెం మనం ఏమన్నా ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇట్లా విరిగిపోయిన పాలని వడగట్టేసి అందులో కొద్దిగా వాటర్ పోసి మరొకసారి వడగట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వడగట్టుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా మోచేత్తో నలుపుకోవాలి బాగా. ఈ విధంగా మనకు కొద్దిగా నలపడం కొద్దిగా కష్టం అవుతుందంటే ఒక చిట్కా ఫ్రెండ్స్, మీరు చిన్న మిక్సీ జాడీలో వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టారంటే చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా బాగా సాఫ్ట్ అయినాక మళ్ళీ ఒకసారి మనం చేత్తో ఈ విధంగా అనుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక బాలు పెట్టుకొని అందులో ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకొని అందులో వాటర్ వేయకుండా స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కొద్దిగా కరుగుతుంది అన్నప్పుడు మనము ఏం చేయాలి, విరిగిపోయిన సాఫ్ట్గా చేసుకున్న పాలు అది ఉంది కదండి, అది మనము యాడ్ చేసుకొని ఆ ముద్దని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుతూ, కలపడం మాత్రం ఆపొద్దండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఈ విధంగా కలుపుతూ బాగా దగ్గరికి అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత లో ఉన్న వాటర్ శాతం మొత్తం ఎగిరిపోతుంది, బెల్లం కూడా కరిగిపోయి బాగా పట్టుకుంటుంది. తర్వాత ఇప్పుడు కొన్ని జీడిపప్పు పలుకులు కానీ బాదం పప్పు పలుకులు కానీ కిస్మిస్ కానీ మీకు తోచిన విధంగా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని దగ్గర పడిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చి ఈ విధంగా మనం లడ్డూలు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే లడ్డూలు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్. ఒక బెల్లము విరిగిపోయిన పాలు మాత్రం ఉంటే చాలు ఫ్రెండ్స్, మనకు ఈ లడ్డూలు అనేది రెడీ అయిపోతాయి.
ఎలా ఉన్నాయి నాన్న? ఎలా ఉన్నాయి సోను?
చూడండి, మా పిల్లలు చక్కగా తినేస్తున్నారు.
ఫెంటాస్టిక్, అద్దరిపోయిందమ్మా.
అవునా?
ఇలాంటి లడ్డూలు ఎప్పుడు చూడలే నేను జీవితంలో. ఇది ఒక్కసారే చూస్తున్నాను నేను, ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం చేశాను నాన్న, బాగుందా?
బాగుంది చాలా చాలా అంటే.
ఫ్రెండ్స్, మా మమ్మీ బాగా చేసింది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఏం చక్కగా తినేశారు. మీకు కూడా ఇవి లడ్డూలు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.